రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్లు గుర్రప్పశెట్టి, గోపీనాథ్, లక్ష్మమ్మ, ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేదాశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్లు Gurrappasetti, Gopinath, Lakshmamma, protocol AEO Mohan, APRO Ravi పాల్గొన్నారు.
మా వాళ్ళంతా చెప్తుంటారు అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. శ్రీకాళహస్తి ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఒక పుణ్యక్షేత్రం. నేను చాలాసార్లు రావడం జరిగింది ఇక్కడికి. అప్పుడు గోపాలకృష్ణారెడ్డి గారు నేను మంత్రిగా చేసాం. ఇద్దరం కలిసి అన్నదమ్ముళ్ళగా ఉండేవాళ్ళం మేము ఎప్పుడు కూడా. ఆ సందర్భంలో 2-3 సార్లు రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా గోపాలకృష్ణారెడ్డి గారు ఈ టెంపుల్ని డెవలప్ చేయాలనేటువంటి ఆతృత ఎక్కువగా ఇప్పుడు మాట్లాడినా మాట్లాడేవారు. ఈ టెంపుల్ ఇన్కమ్ ఆ రోజుల్లో తక్కువగా ఉండేది. అతని ఉద్దేశం ఏంటంటే కనీసం 50-100 కోట్లు అవ్వాలా ఈ టెంపుల్ ఇన్కమ్ అని చెప్పి ఎప్పుడు ఆలోచిస్తుండేవారు. అలాంటిది ఈవేళ ఈ పుణ్యక్షేత్రంలో ఇప్పుడు అడిగాను నేను ఆ పెద్దల్ని ఏంటి అని అడిగితే, ఈవేళ ఆ రోజు గోపాలకృష్ణ రెడ్డి గారు 50-100 కోట్లు సరిపోద్ది అనుకున్నారు. ఈవేళ భక్తులతో వాళ్ళ సహకారంతో, ఈ కమిటీ పెద్దల సహకారంతో, ఈ ఆఫీసు సహకారంతో ఇప్పుడు అడిగాను 250 కోట్లు ఇన్కమ్ అని. అంటే ఎంతవరకు ఎదిగిందో, భక్తుల్ని ఆ స్వామివారు ఏ విధంగా ఆకర్షిస్తున్నారో మనకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాన్ని అన్నిటి మీద సర్వే చేశారు. ఆ సర్వేలో మీ టెంపుల్, ఈ టెంపుల్ చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి సర్వే రిపోర్ట్ వచ్చింది ఈ మధ్యనే.
దాంట్లో శానిటేషన్ కానివ్వండి, మిగతా ఏర్పాట్లు కానివ్వండి, ఉద్యోగస్తులు క్రమశిక్షణగా పనిచేస్తున్నారు విషయంలో కానీ,
ప్రసాదాలు కానీ ప్రసాదాలు.
ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్లో కానీ, అన్నదాన డిస్ట్రిబ్యూషన్లో కానీ రాష్ట్రంలోనే నెంబర్ 1గా మీ కాళహస్తి వచ్చింది. చాలా సంతోషం. శివుడు చూసాం మన శివుడి గురించి మనకు తెలుసు అందరికీ. ఆ శివుడి ద్వారా ఆశీర్వాదం భక్తులందరి మీద ఉండాలి, ఈ రాష్ట్రం మీద ఉండాలి. మన గత 5 సంవత్సరాల్లో రాష్ట్రం చాలా నష్టపోయింది. మళ్ళీ ఈ నష్టాన్ని పూరించడం కోసం పెద్దలందరూ ప్రయత్నం చేస్తున్నారు. ఆ పెద్దలందరికీ ఆ శివుడు మహాత్ముడు ధైర్యాన్ని ఇచ్చి, ఆశీర్వాదం ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వ వైభవం వచ్చేలా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.